దీనికి మా బావ అడపా శ్రీనివాస్ బావ, బావ ఇలా ఉంది నా పరిస్థితి, మరి సీఎం ఎల్ఓసి అనో ఏదో అంటున్నారు, అది క్రెడిట్ కొంచెం ఆరోగ్యశ్రీలో వస్తుందని చెప్పారు. చెప్పి మిగతా అమౌంట్ ఏంటంటే నీకు ఎందుకురా నేను చూస్తానని చెప్పి ధైర్యం చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పాపం నన్ను చూడగానే ఎమ్మెల్యే గారు ఏమ్మా ఎలా ఉంది బాబుకు ఒంట్లో బాగాలేదని, నేను ఎలక్షన్ క్యాంపింగ్ జనసేన పార్టీకే చేసామండి, కూటమి ప్రభుత్వానికి. ఎలక్షన్ క్యాంపింగ్లో ఉన్నప్పుడు కూడా నేను హాస్పిటల్లో ఎలా వచ్చిందని చెప్తే డాక్టర్ ఎమ్మెల్యే గారికి తెలిసి నాకు ఫోన్ చేయడం జరిగింది. బాబు ఎలా ఉన్నాడమ్మా ఖాదర్ బాబు, అదే మీ అబ్బాయి ఎలా ఉన్నాడమ్మా ఖాదర్ బాబు అని చెప్పి నన్ను అడిగారు ఎమ్మెల్యే గారు. సార్ బాబు కొద్దిగా క్రిటికల్గా ఉంది సార్, రిపోర్ట్స్ వస్తున్నాయి కానీ చెప్పలేమంటున్నారని. ఎమ్మెల్యే గారు ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, పెరుగుతా పెరుగుతా వస్తుంది. ఒక పక్కన ఆనందపడుతున్నాను, ఓ పక్కనేమో రిపోర్ట్ వచ్చింది ఏం చెప్తున్నారని భయపడతా ఉన్నానండి. ఇది ఒక మిరాకిల్గా జరిగింది. నీకు ఏదన్నా అవసరమైతే నువ్వు ఫోన్ చేయమ్మా నేనున్నానని చెప్పడం ఎమ్మెల్యే గారు ఎలక్షన్ సార్ గెలుపు మందే సార్ అని ఎయిర్పోర్ట్లో ఎప్పుడో చెప్పాను ఎమ్మెల్యే గారికి. అలాగే గెలిచారు ఎమ్మెల్యే గారు, నన్ను గుర్తుపట్టారు, నన్ను గుర్తించారు, గ్రామస్తుడిగా జనసేన నాయకుడిగా గుర్తుపట్టి బావ చెప్పిన దాని మీద అడపా శ్రీనివాస్ గారు చెప్పింది వెంటనే యాక్షన్ తీసుకోండి, నేను చేసి పెడతానమ్మా నీకు వచ్చేటట్టు నేను చూస్తానని చెప్పి అడిగి దాని ప్రొసీజర్ రేటు అడిగి పూర్తిగా తెలుసుకుని నేను మొత్తం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అది ఫైల్ పక్కన పెట్టేస్తే ఫైల్ స్వయంగా తానే తీసుకెళ్ళి నా ఫైల్ మీద సంతకం పెట్టించి ఆయన దగ్గరుండి చేయించి ఎల్ఓసి కింద 10 lakhs ఇప్పించారు. ఆ ధైర్యంతో నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ సార్ ఎల్ఓసి ఇచ్చాను సార్, 10 లక్షల రూపాయలు క్యాష్ అలా టేబుల్ మీద పడేస్తున్నట్టే నేను మాట్లాడాను సార్. అక్కడ ధైర్యం, గుండె నిండా ధైర్యం, దమ్ము అన్నీ కనపడి అంటే ఎమ్మెల్యే గారికి, అలాగే బత్తుల బలరామకృష్ణ గారికి ఫ్యామిలీ కోఆర్డినేటర్ గారు మేడం గారు నా ఇంటికి వచ్చారు రిపోర్ట్ రాకముందు. అమ్మ ఇది ఇలా జైన్ సంస్థ ఒకటి ఉందా అది ఇది అని చెప్పారు. మేడం గారు నాకు డాక్టర్ గారు ఇక్కడ రిఫరెన్స్ చేశారమ్మా అని మేడం గారికి చెప్తే మేడం గారు సార్ చెప్పి చూడాలండి మనవడు మన నాయకుడు అని చెప్పించి మేడం గారు కూడా సార్కి చెప్పడం జరిగింది. సార్ కూడా ఉండి అడపా శ్రీనివాస్ బావ సార్ని వదలకుండా ప్రతి విషయం కూడా ఎమ్మెల్యే గారు చూస్తున్నానమ్మా నీకు పని అవుతుంది, నేను చేసి పెడతానని మాట్లాడుతున్నాను కదా అని చెప్పడం జరిగింది. అంతమంది రావద్దు, మీరు ఉన్నాడు కదా మీ బావ నేను చూసుకుంటాడులే నీ గొడవ అని చెప్పేవారు ఎమ్మెల్యే గారు. మేడం గారు కూడా ఎలా ఉందండి బాబుకి అని ఎక్కడ కనపడినా లాలాచెరువు మీటింగ్కి వెళ్ళినా ఎక్కడన్నా మీటింగ్ కాడికి వెళ్ళి కనపడితే ఎలా ఉందండి బాబుకి, బాబు బాగుంటాడని కంగారు పడకండి వెంకటలక్ష్మి మేడం గారు చెప్పడం, అలాగే కూటమిలో ఉన్న జనసేన వాళ్ళు అలాగే ప్రతి విషయాన్ని కూడా కాకినాడలో కానీ ఏదన్నా ఉంటే బొడ్డు వెంకటరమణ చౌదరి గారు పిఏ గారు కూడా నాకు కొంచెం మాట్లాడి చెప్పారండి బుజ్జి గారు. అలాగే ప్రతి విషయానికి టీడీపీ నాయకులకి జనసేన నాయకులకి పేరు పేరున ముఖ్యంగా మర్చిపోవాలంటే 10 లక్షల రూపాయలు నేను కళ్ళతో ఎప్పుడూ ఒకసారే చూడలేదు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన లెటరు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది, పవన్ కళ్యాణ్ గారు నాకు హెల్ప్ చేసింది, నేను పవన్ కళ్యాణ్ వీరాభిమాని అండి. అయితే పవన్ కళ్యాణ్ గారి రూపంలోనే చంద్రబాబు నాయుడు గారు నాకు లెటర్ ఇచ్చినట్టు అయ్యిందండి. లెటర్ ఇచ్చి టేబుల్ మీద 10 లక్షల రూపాయలు పడేసినట్టే మాట్లాడేవాడిని అండి వాళ్ళ దగ్గర, బిల్డింగ్ వాళ్ళ దగ్గర. నాకు ఈ ట్రీట్మెంట్ చేయించాలి సార్, నాకు ఇదిగోండి మళ్ళీ నేను డబ్బులు అడిగితే ఇవ్వలేను, నా పరిస్థితి ఇది అని చెప్పి ఎమ్మెల్యే గారిని రోజు తలుచుకుంటామే నేను. నేను ఫోన్ చేయించాలా మీకు, ఏంటంటే బిల్డింగ్ ఇంకా పెడతలేదంటే అలాగలాగని ఏదేదో ధైర్యంగా ఆవేశంగా నా డబ్బులు ఇయ్యి అన్నట్టు ఫీల్ అయిపోయి నాకు ఒక్క రూపాయి కూడా రాదండి అందులో. నా కొడుకు బాగుంటమే, ఎమ్మెల్యే గారు చేసాలన్నా ఆయన ఇచ్చిన చేసాలన్నా మేడం గారు ఇద్దరు చేతుల మీదుగా నాకు ఎల్ఓసి ఇచ్చారు. అలాగే భగవంతుడి దయతో ఎటువంటి కాంప్లికేట్స్ రాకుండా ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో జనసేన, టీడీపీ మొత్తం కూటమి ప్రభుత్వం అందరికీ పేరు పేరున నా కూడా హాస్పిటల్కి వచ్చిన.